ట్రాన్స్‌జెండర్స్ అంటే ముఖ్యంగా రోడ్ సైడ్‌లో వర్క్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు.
అదే నేను చెప్తున్నాను.
వాళ్ళు ఇబ్బందులు పెడుతుంటారు. ఎక్కడైనా మగవాళ్ళని చూస్తే వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు అని చెప్పి కూడా అంటుంటాం.
చాలా మంది అంటారు కదా, ట్రాన్స్జెండర్స్ ఎందుకు ఓన్లీ బెగ్గింగ్ చేస్తారు చేస్తారని చాలా మంది అడుగుతారు. ఇది చాలా రిపీటెడ్ క్వశ్చనే.
హ్మ్.
బట్ ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఒక ట్రాన్స్జెండర్కి చదువుకోవాలని ఉంటుంది, 16 ఏళ్ళప్పుడు ఇంటి నుంచి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు నేను చదివిస్తాను చదువుకని చెప్పే వాళ్ళు ఎవరుంటారు చెప్పు?
హ్మ్.
ఆ 16-17 ఇయర్స్ ఉన్నప్పుడు ఆ ట్రాన్స్జెండర్ రెడీ అయ్యి చూస్తే నువ్వెంత, నీ రేట్ ఎంత అని అడుగుతారే కానీ నువ్వు చదువుకొని ఏజ్ ఇంతే ఉంది కదా అని చదివించేది ఎవరు?
యెస్.
పోనీ మన పెద్దవాళ్ళు చదివిస్తారంటే వాళ్ళే భిక్షాటం చేసుకుని బతుకుతారు, వాళ్ళకి మనం బర్డెన్ అవుతాం కదా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏది లైఫ్ చూపిస్తారో అదే మనకు లైఫ్. సో ఆ కేసు వచ్చాక అప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఈ లైఫ్ అని మీరు అడిగారు కదా, అప్పుడు అనిపిస్తుంది కరెక్ట్గా.
యెస్. ఆ!
సో అందుకే నేను ఏమంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ మారాలి. బయట ట్రాన్స్జెండర్ వెళ్తే దాన్నే డామినేట్గా చూపించకూడదు, మన పని మనం చేసుకోవాలి. సెకండ్, ఒక ట్రాన్స్జెండర్ మిస్టేక్ చేసింది, ఆమెని శిక్షించండి, కానీ అందరినీ కాదు, అందరినీ కాదు.
హ్మ్.
ఏ ట్రాన్స్జెండర్ అయితే తప్పు చేసిందో ఆ ట్రాన్స్జెండర్ని శిక్షించండి, పనిష్మెంట్ ఇవ్వండి. అందరూ కాదు కదా, అందరూ అలాంటి వాళ్ళు కాదు కదా, అందరూ మిస్టేక్ శిక్షించండి.
హ్మ్. తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి అని అంటారు.
తప్పు ఇప్పుడు నేనైనా సరే, నేను ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో ఉన్నా, నేను తప్పు చేసినా వేరే వాళ్ళు తప్పు చేసినా వాళ్ళు పనిష్మెంట్ ఇవ్వండి.
హ్మ్.
ఒక పర్సన్ చేశారని మిగతా ట్రాన్స్జెండర్స్కి పనిష్మెంట్ ఇస్తే వాళ్ళకి లైవ్హుడ్ ఎలా, వాళ్ళు ఏం పాపం చేశారని?
హ్మ్. ఓకే.
సో ఇలాంటివన్నీ. అండ్ గవర్నమెంట్ నుంచి ఏ సపోర్ట్ ఉంది చెప్పండి? As compare to other states like Tamil Nadu చూస్తున్నాం, Kerala.
హ్మ్. హ్మ్.
So they are providing health cards, health cards, study facilities also and reservations also.
yes. అవును. హ్మ్.
So lot of employees, we already hear that news from Tamil Nadu and Kerala, who is a officer and railway employees, everyone, and doctors also.
Yes. హ్మ్. okay.
But there is not available in our Hyderabad, Telangana and Andhra states.
Telangana అంటారు. Okay. మన వీడియో లైక్ తెలంగాణ ప్రభుత్వం చూస్తే చెప్పాలి అంటే ఏం చెప్తారు?
మనకి ఇక్కడ ఏం చెప్పాలంటే హెల్త్ కార్డ్స్ రావాలి, ఎందుకంటే మాకు హెల్త్ ఇష్యూస్ చాలా ఉంటాయి, సర్జరీస్ చేసుకోవాలి, లోన్ ఫెసిలిటీస్ రావాలి.
హ్మ్.
మెయిన్ ఏంటంటే ఒక ఫౌండేషన్ లాంటిది స్టడీ ఫెసిలిటీస్ ఉండాలి, ఎందుకంటే ట్రాన్స్జెండర్స్లో కూడా చదువుకోలేని వాళ్ళు ఉంటారు, చిన్నప్పటి నుంచి ఇంటి నుంచి బయటకు వచ్చే వాళ్ళు ఉంటారు.
హ్మ్. యెస్. అవును. హ్మ్.
కొన్ని ఎన్జిఓస్ మాకు ఉండాలి.
హ్మ్.
లైక్ ఇప్పుడు సిస్టమ్ వర్క్స్, ఇప్పుడు ట్రైనింగ్ అవ్వాలనుకుంటాం, ఒక టైపింగ్ అవ్వాలనుకుంటున్నాం, ట్రైనింగ్కి వెళ్తాం, ట్రాన్స్జెండర్స్ రానివ్వరు. సో ఇవన్నీ మాకు కూడా ప్రొవైడ్ చేస్తే మేము కూడా కంప్లైంట్స్ లాగా ఎందుకు అవ్వం, మేము ఒక వర్క్ చేసుకుని ఎందుకు లీడ్ చేయలేము చెప్పండి.
యెస్. అవును. హ్మ్.
మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్టెన్స్ ఉండదు, ఇలాంటి ఫెసిలిటీస్ ఉండవు, కానీ ఎలా బతకాలి చెప్పండి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఒక ఫెసిలిటీస్ లేవు కాబట్టి బెగ్గింగ్ సెక్స్ అనేది ఇవన్నీ ఎప్పుడు తగ్గుతాయి? ఒక ట్రాన్స్జెండర్కి ఖచ్చితంగా ట్రాన్స్జెండర్కి మంచి స్టడీస్ ఇవ్వండి, మంచి లోన్ ఫెసిలిటీస్ ఇవ్వండి, లైక్ పెన్షన్ స్కీమ్స్ ఇవ్వండి.
ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే తగ్గుతదంటున్నారు. హ్మ్.
ఇప్పుడు ఆంధ్రలో స్టార్ట్ చేస్తున్నారు, 4K ఇస్తున్నారు.
హ్మ్.
అలానే ఇక్కడ కూడా pension, rations, health cards, And study facilities like studies and studies like ఏదైనా మంచి బిజినెస్ పరంగా మనకి టైపింగ్స్ కానీ లేదంటే డిజైనింగ్స్లో కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
అందరూ ఎలా ట్రీట్ చేస్తున్నారో transgenders కూడా అలానే. హ్మ్. హ్మ్.
అన్నిట్లో కూడా మాకు కూడా ఎప్పుడైతే రిజర్వేషన్స్ కానీ ఇవన్నీ ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తారో ఖచ్చితంగా ఆటోమేటిక్గా వర్క్స్ ఏమైనా బెగ్గింగ్స్ ఏమైనా తగ్గిపోతాయండి.
ఓకే.
ఇవన్నీ దేనికి చేస్తున్నాం? బతకడానికి కదా. మాకు బతుకు తెరువు.
యెస్. అవును. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ మాకు ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే ఇవన్నీ ఎందుకు ఉంటాయి చెప్పండి?
ఓకే. గవర్నమెంట్ గనక మీకు ప్రొవైడ్ చేస్తే ఇలాంటి సె గాని లేకపోతే బెగ్గింగ్ గాని తగ్గుతాయంటారు.
ఖచ్చితంగా అవి తగ్గిపోతాయి. ఎందుకంటే మాకు ఎవరు లేక, ఏ సపోర్ట్ లేక, ఏ ఆధారం లేకుంటేనే రోడ్డు పాలయ్యే లైఫ్ కాబట్టి ఇలా అయిపోతుంది కమ్యూనిటీ వాళ్ళందరికీ.
ఓకే. హ్మ్.
సో గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా మనకి ఇంత బెనిఫిట్స్, సపోర్ట్స్ ఖచ్చితంగా ఉంటే, వివిధ రకాలుగా మనకు ఆపర్చునిటీస్ ఉంటే, ఒక్కొక్క ట్రాన్స్జెండర్కి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ ఉంటుంది. లైక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అని, బ్యూటీషియన్స్ అని ఒక్కొక్కటి మనకు ప్రొవైడ్ చేశారనుకో, అలా మనకి ఆపర్చునిటీ వస్తే ఇవన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, గవర్నమెంట్ ఇలాంటివి ప్రొవైడ్ చేస్తే ఇవన్నీ తగ్గుతాయని చెప్పి అంటున్నారు.
డెఫినెట్లీ చేయాలి కూడా.
So, okay. అంటే ఇలాంటి సందర్భాలలో ఇవన్నీ చూస్తూ ఉంటే మీకేమనిపిస్తూ ఉంటది? అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వచ్చారు. సో, ఇప్పుడు ప్రెజెంట్ ఆ షూటింగ్ చేసుకుంటూ లైఫ్‌లో బిజీ ఉన్నారు. సో, ఇవన్నీ ఆ స్టార్టింగ్ నుంచి ఇవన్నీ ఆలోచిస్తుంటే, తిరుగుతుంటే ఏమనిపిస్తూ ఉంటది మీకు?
సింపుల్గా చెప్పాలంటే ఇలాంటి లైఫ్ ఎవరికి రాకూడదు, ఇంకెప్పుడు ఉండకూడదని అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనకి లైఫ్లో ఫ్యామిలీ ఉండదు, ఆఖరికి ఒక హస్బెండ్ ఉండరు, ఒక లవర్ ఉండరు, ఒక పిల్లలు ఉండరు, ఒక మ్యారేజ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలా సింగిల్గా వస్తాం, సింగిల్గా ఉండిపోతాం. మాకు మేము కమ్యూనిటీతో కొన్ని రోజులు ఉంటాం, సింగిల్గా చనిపోతాం, అంతే.
హ్మ్. ఓకే.
సో అందుకని ఈ లైఫ్ ఇంకా ఎప్పుడైతే ఇలా ఇలా ఉంటుందని తెలిసిపోతుందో పెద్ద హోప్స్ కూడా ఉండదు లైఫ్ పైన.
హ్మ్.
బట్ ఏంటంటే మనం పుట్టినందుకు ఇలా అయిపోయినందుకు సంథింగ్ సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, ఒక ఇన్స్పిరేషన్గా మన స్టోరీ ఉండాలనేది అయితే స్ట్రాంగ్గా ఉంది.
హ్మ్.
సో గవర్నమెంట్ నుంచి కూడా మంచి సపోర్ట్ రావాలి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చే జనరేషన్ ట్రాన్స్జెండర్స్ కూడా మంచిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్లుగా ఉండాలని.
సరే, మీరు ట్రాన్స్‌జెండర్‌గా మారిపోయారు. సో, మారిన తర్వాత అరే! ఎందుకు నేను ట్రాన్స్‌జెండర్‌లా మారినా అని చెప్పి ఎప్పుడైనా అనిపించిందా?
చాలాసార్లు అందరికీ అది అనిపిస్తుందండి.
హ్మ్.
ఎందుకు అనంటే ఒక దీనివల్ల చిన్న ఏజ్లోనే ఇష్టమైన స్టడీస్ని వదులుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఒక ఏజ్లో వచ్చేస్తాం, మనకి బాగా చదువుకోవాలని ఉంటుంది.
హ్మ్.
ఏ కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళినా అమ్మ నువ్వు చదువుకొని చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా కమ్యూనిటీ ఉన్న పెద్దవాళ్ళు కూడా వాళ్ళు కూడా పెద్ద పెద్ద సెటిల్ అయిన వాళ్ళు కాదు, లేదంటే వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఏది బెనిఫిట్ పొందిన వాళ్ళు కాదు. వాళ్ళు ఫస్ట్ నుంచి బెగ్గింగ్ అదేదో చేసుకుంటేనే వాళ్ళ జీవితం వెళ్ళేది.
హ్మ్. హ్మ్.
సో మనం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే, వాళ్ళ దగ్గర ఉండిపోతే, మనం చదివించాలని వాళ్ళ దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ వాళ్ళ దగ్గర కూడా ఉండాలి కదా.
హ్మ్.
సో వాళ్ళు ఏ వేలో వెళ్ళి బతుకుతారో అదే మనకు చూపిస్తారు.
హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే ఒక చిన్న ఏజ్లో చదువుకోవాల్సిన ఇది మనది టైం పోతుంది, అదొకటి లాస్ అవుతాం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకు అంతవరకు ఉండే ఫ్రెండ్షిప్స్ కానీ లేదంటే మన రిలేటివ్స్ కానీ అందరూ మనకి కట్ ఆఫ్ అయిపోతారు. సో నువ్వు సొసైటీలో ఒక డిఫరెంట్ పర్సన్గా చూస్తారు, ఒక క్రిమినల్ని కూడా చూస్తారో చూడరు, నిన్ను అలా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక వాడు బయట తిరిగినా వాడికి ఏం అనుకోరు, వాడు క్రిమినల్ని చూపిస్తేనే మనకు తెలుస్తుంది.
హ్మ్.
బట్ ట్రాన్స్జెండర్ బయట తిరిగితే ఎంత ఎంత డిఫరెంట్గా చూస్తారు.
హ్మ్. అవును.
సో అలాంటి టైంలో అనిపిస్తుంది. అంటే సింగిల్గా చెప్పాలంటే మేము ఇలా వచ్చేసాక, ట్రాన్స్జెండర్స్ లైఫ్లోకి వచ్చేసాక అందరి దృష్టిలో మేము చచ్చిపోయినట్లేదు, చనిపోయి బ్రతుకుతున్నట్లుగా బ్రతుకుతున్నాం.
హ్మ్.
అర్థమవుతుందా? బాడీ ఉంటుంది, బాడీ ఇక్కడే ఉంటుంది, కానీ మన హార్ట్ మన బ్రెయిన్ ఇక్కడ ఉండదు.
హ్మ్.
అంటే అందరి దృష్టిలో మేము చచ్చిపోయామనుకునే బతుకుతాము.
హ్మ్. ఓకే. అంటే ట్రాన్స్‌జెండర్స్ బయటికెళుతుంటే సో, వేరే విధంగా చూస్తూ ఉంటారు.
చూస్తారు చాలామంది. ఇప్పుడు బయట చాలామంది లావుగున్న అబ్బాయిలు ఉంటారు, లావుగున్న లేడీస్ కూడా ఉంటారు.
ఆ! హ్మ్.
అంటే వాళ్ళని టార్గెట్ అని చెప్పడం లేదు, మామూలు చెప్తున్నా.
హ్మ్.
చాలా అందహీనంగా చాలా బండగా వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళని చూసి ఏమన్నారు. ఒక ట్రాన్స్జెండర్ చాలా హీరోయిన్ లాగా ఉన్నా అందంగా ఉన్నా, ఏ కొద్దిగా వెళ్ళిపోతుందిరా చక్కదే, దాన్ని చూడు దాన్ని చూడు.
హ్మ్.
ఈవెన్ పెద్దవాళ్ళంటే ఓకే, పాపం చిన్న పిల్లలు స్కూల్ పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్ నుంచి ఇలా ఇంటికి వెళ్తుంటే వాళ్ళకి అసలు మాకు ట్రాన్స్జెండర్స్ అని వాళ్ళకి ఏమి తెలిసేది తెలీదు.
యెస్. అవును. హ్మ్.
కానీ వాళ్ళకి ఏమని చెప్తారు తెలుసా ఈ పెద్దవాళ్ళు, చిన్ను కొజ్జదిరా కొజ్జది వెళ్ళిపోతుంది చూడు చూడు అంటారు.
హ్మ్.
సో వాళ్ళకి ఏమనిపిస్తుంది తెలుసా అప్పుడు, పాపం వాళ్ళకి మెచ్యూర్డ్ అవ్వాల్సిన పిల్లలు రేపు పొద్దున వాళ్ళకి ఏం తెలియదు, మనం ఏం చెప్తే అదే నమ్ముతారు.
అవును. అవును. హ్మ్. కొంతమంది భయపడతారు గూడా.
వాళ్ళు ఏంటంటే అమ్మో ట్రాన్స్జెండర్స్ సిగ్నల్ దగ్గర బెగ్గింగే చేసుకుంటారా వాళ్ళే ట్రాన్స్జెండర్స్ అని కూడా చెప్తారు.
అవును.
అంటే ట్రాన్స్జెండర్స్ అని చదువుకున్న వాళ్ళు ఉంటారు, ప్రొఫెషనల్గా బతికే వాళ్ళు ఉంటారు, మేకప్ ఆర్టిస్ట్గా ఉంటారు, ఎంతమంది లేరు.
హ్మ్. అవును. యెస్. అవును.
సో వాళ్ళు ఏంటంటే బెగ్గింగ్ చేసుకునే వాళ్ళే ట్రాన్స్జెండర్స్ అంటారు. లేదా ఇలా వెళ్ళగానే చిన్నపిల్లలకి అదిగో కొజ్జేదని అంటారు. వాళ్ళకి ఒక ఏజ్ వచ్చి మెచ్యూర్ అయిన వరకు వాళ్ళకి తెలియదు ట్రాన్స్జెండర్స్ అని పిలవాలని.
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, కొజ్జా కొజ్జా అని అక్కడి నుంచి వాళ్ళు రిపీటెడ్గా వాడిని యూస్ చేస్తారు.
హ్మ్.
సో పిల్లలు వివక్షత అనేది చాలామంది చెప్పుంటారు, మా పెద్దవాళ్ళు కానీ చాలామంది ఇంటర్వ్యూలో చాలా చెప్పారు.
అవును.
సో ఇదే మెయిన్ బయటికి ఒక ట్రాన్స్జెండర్ వెళ్తే అందరూ ఒక పాయింట్ అవుట్గా కొజ్జా కొజ్జా వెళ్ళిపోతుంది అనేది కాకుండా మన పని మనం చూసుకుంటాను, మనలో ఒక మనిషే కదా అని చూసుకోవాలి.
హ్మ్.
రైట్, ఇందులో ఒక ట్రాన్స్జెండర్ రాంగ్ చేసింది అనుకుందాం, ఆమెకు పనిష్మెంట్ ఇవ్వాలి, ఓకే నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
కానీ ఇక్కడ పెద్ద మిస్టేక్ ఇంకోటి ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక అబ్బాయి మిస్టేక్ చేస్తాడు, ఒక అమ్మాయిని చేశాడు ఒక అబ్బాయి, అలాగని అందరు అబ్బాయిలు బయట ఆఫీస్కి వెళ్ళి అబ్బాయిలు అందరు కొడుతున్నారా తిడుతున్నారా? లేదు కదా, ఆ అబ్బాయినే కదా బ్లేమ్ చేస్తారు.
ఆ!
లేదా ఒక అమ్మాయి మిస్టేక్ చేసింది, పిల్లలు చంపేసింది, లేదా భర్తని ఏదో కాఫీలు కలిపేసి ఇచ్చి చంపేసింది, అందరు అమ్మాయిలు కొడుతున్నారా? కానీ ఇక్కడ పెద్ద మిస్టేక్ ఏంటవుతుందో తెలుసా, ఒక ట్రాన్స్జెండరు ఒక మిస్టేక్ చేసింది, సంథింగ్ దొంగతనం చేసింది, లేదా చిన్నపిల్ల చేసింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఒక ట్రాన్స్జెండర్ ఎక్కడో చేస్తే మిగతా ట్రాన్స్జెండర్స్ మీద పడతారు ఎందుకు? అంటే మీ అందరు ఇంతేనా, మీ అందరి బిహేవియర్ ఇంతేనా అని చాలా అంటే ఒక పర్సన్ అక్కడ ఎవరు మిస్టేక్ చేస్తే అందరు ట్రాన్స్జెండర్కి వర్తిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా పెద్ద ప్రాబ్లమా కాదా?
అవును.
ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి.
వాళ్ళనే శిక్షించాలి. కానీ అందరిని కాదు. అబ్బాయిలని, అమ్మాయిలని ఎలా ట్రీట్ చేస్తున్నారో.
అందరూ అలానే ఇదిగో మంచి చెడ్డ అనేది ఎక్కడ ఉండదు చెప్పండి.
హ్మ్.
అబ్బాయిలు అమ్మాయి ఎప్పుడు మన జెండర్ పక్కన పెడితే మంచి వాళ్ళు మనుషులు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అవునా కాదా?
హ్మ్. అవును.
సో అలానే ట్రాన్స్జెండర్స్ కూడా మంచి వాళ్ళు ఉంటారు, అలానే అందరూ మంచి వాళ్ళు నేను చెప్పను, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. అంటే